Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Hi friends, ఈరోజు మనము గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందాము. ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ రవ్వ అనేది మనకి విడివిడిగా బాగుంటుంది. జీలకర్ర ఆవాలు వేసుకున్నాము. ఇప్పుడు మనము సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు బాగుంటుంది ఫ్రెండ్స్ ఫ్లేవర్ అల్లం వేసుకుంటే. అలాగే ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి మగ్గిపోవాలి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ. ఫ్రెండ్స్ ఆనియన్స్ కొద్దిగా మగ్గినాయి కదా, ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకుందాము. ఒక two medium size tomatoes friends. ఒకసారి నేను చూపించే ప్రాసెస్లో ట్రై చేయండి, ఉంటుంది పుల్ల పుల్లగా కారంగా చాలా బాగా అనిపిస్తుంది. ఎప్పుడన్నా మనకి నోటికి అన్నం తినబుద్ధి కావట్లేదు అన్నప్పుడు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా బాగుంటుంది. సాల్ట్ యాడ్ చేసుకుందాము, మొత్తం రవ్వకు సరిపోయేంత. మంచి మగ్గిపోవాలి ఫ్రెండ్స్, టమాటోస్ మెత్తబడాలి మంచిగా. మనము చేసే ప్రాసెస్లో చేసుకుంటే ఏదైనా సరే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. గోధుమ రవ్వ తినడం కూడా చాలా మంచిది. నైట్ టైమ్స్లో రైస్ కొద్దిగా తగ్గించుకుంటేనే మంచిది మనకి. నైట్ టైం రైస్ తక్కువ తినాలి. ఇట్లాంటి రవ్వ రెసిపీస్, రవ్వ కానీ చపాతీ కానీ ఇట్లాంటివి చేసుకుంటే మంచిది మనకి నైట్ టైమ్స్. ఇది మార్నింగ్ టిఫిన్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మార్నింగ్ కూడా చేసుకోవచ్చు. మనం మూత పెట్టుకొని ఉడికించుకోవచ్చు. చూద్దాం మనము ఉడికిపోయినాయి. ఇలా ఉడకాలి ఫ్రెండ్స్. మనము టమాటోస్ వేసుకొని చాలా వరకు అందరు ఏం చేస్తారంటే అసలు ఉడకనీయకుండానే వాటర్ వేసేస్తారు. అలా వేయొద్దు. టమాటోలు మంచి మ్యాష్ చేసుకుంటేనే ఈ టమాటోస్ ఫ్లేవర్ అనేది రవ్వకు పట్టి టేస్ట్ బాగుంటుంది. హాఫ్ కప్ రవ్వ తీసుకున్నాను, గోధుమ రవ్వ. చూడండి ఇలా ఉంటుంది. దీంట్లో ఇంకా కొద్ది పె దొడ్డుగా కూడా ఉంటుంది రవ్వ. నేను సన్న రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వకి నేను త్రీ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా గోధుమ రవ్వ ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. మీకు పొడి పొడిగా కావాలి అంటే కొద్దిగా వాటర్ తగ్గించుకోవచ్చు. త్రీ గ్లాసెస్ వేసాను నేను వాటరు. ఇవి మంచి బాయిల్ అవ్వాలి వాటరు. ఫ్రెండ్స్ వాటర్ బాయిల్ అవుతున్నాయి. మనం ఇప్పుడు రవ్వ యాడ్ చేసుకుందాము.
ఇదేం ఉండలు కట్టదు ఫ్రెండ్స్. రవ్వ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్ది కొత్తిమీర యాడ్ చేసుకుందాము, ఉడికించుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. టూ మినిట్స్ అయింది, ఒకసారి మిక్స్ చేసుకుందాము. వాటర్ దగ్గరకు వచ్చేసినాయి, కొద్దిగా ఉన్నాయి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చేసే రెసిపీస్ నచ్చినట్లయితే please subscribe to my channel friends. అలాగే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్ మన ఛానల్కి. చాలా ఈజీ రెసిపీ ఫ్రెండ్స్. మనం ఎప్పుడన్నా ఎక్కడన్నా ట్రావెలింగ్ చేసి వచ్చాము, ఇంటికి వచ్చి ఓపిక ఉండదు అసలు ఏం వండుకోవడానికి, ఈ రెసిపీ చేసుకోండి. మీకు కడుపు కూడా చాలా ఫిల్లింగ్గా ఉంటుంది, హెల్దీ కూడా. ఇంకో టూ మినిట్స్ ఉడికించుకుంటే మనకు మంచి పొడి పొడిగా రెడీ అయిపోతుంది. వాటర్ అంతా దగ్గరకు వచ్చేసి అలాగే రవ్వ కూడా ఉడికిపోయింది చూడండి. ఇది చల్లారిన తర్వాత పొడి పొడిగా అవుతుంది ఫ్రెండ్స్. గోధుమ రవ్వ కదా, ఇలానే ఉంటుంది. కొద్ది చల్లారిన తర్వాత మనకు మంచి పొడి పొడిగా అవుతుంది రవ్వ వచ్చేసి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అయిపోయింది, రెడీ అయిపోయింది రవ్వ మనకి. upma రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.